హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to Kavitha Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే మనం ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్కి work ఎలా వేసుకోవాలి అనేది చూసాం కదా. అయితే మనం ఏం చేస్తామంటే బ్యాక్ వర్క్కి ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా డిజైన్ చేయాలి అనేది చేసాము. ఈ వీడియోలో ఏంటంటే బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఎలా చేయాలి, మనం ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది దాని గురించి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు అర్థం కాకపోతే మీరు మళ్ళీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎక్కడన్నా డౌట్ ఉన్నా చెప్పండి, నేను క్లియర్గా మళ్ళీ ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఫస్ట్ పేజ్లో వచ్చేసి ఫ్రంట్ నెక్ డిజైన్ అయితే తీసుకున్నాను. సెకండ్ పేజ్కి వచ్చాను. ఇప్పుడు మనకి డిజైన్ కనిపించాలి కదా, యాంగిల్ ఎప్పుడు జీరోలో ఉండేటట్టు చూసుకోండి ఫస్ట్. సెర్చ్. ఇప్పుడు చూడండి మనం గీసుకున్నది ఏ విధంగా ఉంది అంటే మనం ఇక్కడ మార్కింగ్ అనేది ఎట్లా ఉంది అనేది చూసుకోండి. సో ఇది కరెక్టా?
హ్మ్.
రాంగ్.
కాదు.
రాంగ్.
హ్మ్.
నెక్స్ట్ స ఓకే సెర్చ్. కరెక్టా?
ఓకే.
కరెక్టే.
కరెక్టే.
ఓకే కరెక్టే. కానీ మీకు మా మీకు ఏం చెప్పాను మొన్న, బూటీస్ ఏమన్నా సెలెక్ట్ చేసుకున్నప్పుడు పి అనేది ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పా కదా.
హ్మ్.
బట్ ఇది ఏంటంటే ఫ్రంట్ నెక్ ఎప్పుడైతే తీసుకుంటున్నామో అప్పుడు మనకి పి అనేది రివర్స్లో కూడా ఉంటుంది సమ్ టైమ్స్.
హ్మ్.
ఓకే, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి ఇలా వస్తుంది, ఒక్కొక్కసారి ఈ పి అనేది ఇప్పుడు అటు సైడ్ నుంచి చూస్తే మనకు కరెక్టే, కానీ అలా కాకుండా వేరుగా కూడా రివర్స్ పి ఉంటుంది కదా, అది కూడా వస్తుంది సమ్ టైమ్స్, అది కూడా కరెక్ట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, అది మాత్రం పి అనేది ఇక్కడ వర్తించదు.
ఓకే. హ్మ్.
ఓకే, సో మీకు ఇది కరెక్ట్గానే ఉంది కదా. ఇది మనం అనుకున్న డిజైన్ అయితే ఫస్ట్ మనం క్రాస్ తీసుకున్నాము, కానీ మనకి ఇది వచ్చేసి స్ట్రైట్గా ఉండాలంటే ఇలాగే కదా.
అవును.
కాబట్టి మనం ఇప్పుడు క్రాస్ తీసుకుంటే అది క్రాస్ అవుతుంది, మనం ఎలా తీసుకున్నామో అలా వస్తుంది. ఇప్పుడు సపోజ్ ట్వంటీ తీసుకుందాము, సెర్చ్, రైటా?
రాంగు.
కరెక్టే.
రైటే.
కాకపోతే ఏంటంటే మనకి ఇంకా మనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇంకొంచెం క్రాస్ పెట్టుకుందాము.
ఇంకా కొంచెం క్రాస్ వచ్చింది. క్రాస్ వచ్చింది.
Okay.
Okay, thirty or thirty five పెట్టుకోవచ్చు మ్యాక్సిమం.
హ్మ్.
ఈ ఈ బ్లౌజ్కి వచ్చేసి థర్టీ అనేది ఎన్ఎఫ్.
హ్మ్.
ఓకే, సరిపోతుంది. సో మీరు ఈ గుర్తు అనేది ఇప్పుడు ఈ యాంగిల్ అనేది జీరోలో ఉన్నప్పుడు మీకు తెలియడం ఎలా?
హ్మ్.
ఇప్పుడు మీకు ఈ డిజైన్ అంటే కరెక్ట్గా అర్థమవుతుంది, కొన్నిసార్లు అర్థం కాదు. అర్థం కానప్పుడు ఏంటంటే ఇలా ప్లస్ వేసుకోండి. మీరు ప్లస్ వేసుకున్నప్పుడు ఇదిగో ఈ ఈ డైరెక్షన్ ఉంటుంది, ఈ డైరెక్షన్ ఇలా ఇలా, ఓకే, మళ్ళీ ఇట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా.
హ్మ్.
సో ఎయిట్ డైరెక్షన్స్ ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
ఈ ఎయిట్ డైరెక్షన్స్ సేమ్ మీకు పి అనేది ఎయిట్ డైరెక్షన్లో తిరుగుతుంది కదా.
హ్మ్.
సో ఇప్పుడు పి అనేది ఇలా ఉన్నప్పుడు కరెక్ట్గానే ఉంది కదా, మళ్ళీ రివర్స్లో ఉంటే ఎలా ఉంటుందో కూడా చూడండి.
హ్మ్.
ఓకే, ఇది కిందకు వచ్చింది.
హ్మ్.
సమ్టైమ్స్ మనం ఒక్కొక్కసారి పెట్టుకోవాల్సి వస్తుంది. మనకి ఇటు వచ్చేసి ముక్క అనేది తక్కువగా ఉండటం ఇలా జరుగుతుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే మనం మార్చి పెట్టుకోవాలి. అలాంటప్పుడు మనకి ఇది అప్లికబుల్, మనకి ఇది సెట్ అవుతుంది.
హ్మ్.
ఓకే, ఇలా వచ్చింది. అప్పుడు అప్పుడు ఇదిగోండి ఇక్కడ గీత పెట్టాను కదా, ఇలా ఉంటుంది.
హ్మ్.
ఓకే.
లేదు మనం ఇంకో ఇంకో రై ఇటు సైడ్ తిప్పి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఉంటుంది.
ఇలా.
హ్మ్.
మీకు ఇది వచ్చేసి గుర్తు పెట్టుకోండి, ఇట్లా
ఓకే. Okay madam.
స్వస్తిక్.
Sticks లాగా స్వస్తిక్, తర్వాత ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి ఇట్లా.
రివర్స్. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇదిగోండి ఒకవేళ ఇటు పెట్టుకున్నారనుకోండి ఇలా వస్తుంది.
హ్మ్.
మీరు పెట్టుకునే ఈ మార్కింగ్ పెట్టుకున్న దాన్ని బట్టి మీరు ఫ్రేమ్కి ఎలా ఫిట్ చేశారు అనే దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. లేదు నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది అనుకున్నాం కాబట్టి మనం వేసుకున్న మార్కింగ్ ఇది. ఓకే, ఇది మనం అప్రాక్సిమేట్గా వేసాం. మనం వేసేది కుట్టడానికి కాదు, అంటే వర్క్ వేసిన తర్వాత అయితే కుట్టుకుంటారు వాళ్ళు, కొంచెం అటు ఇటు ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటారు. కానీ అలా కాదు కదా, మనమైతే అప్రాక్సిమేట్గా మనకి అర్థమైపోతుంది బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఎలా వేయాలి అనేది. సో ఇలా వచ్చేసి మీరు చూసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ కుట్టే వాళ్ళకి క్లాత్ అనేది సరిపోతుందా లేదా.
అది చూసుకోవాలి మెయిన్.
ఇదిగోండి ఇక్కడ వేసేసి ఇది వేసుకొని ఇలా వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ క్లాత్ అనేది చాలా ఉంది, సో వాళ్ళకి సరిపోతుంది. ఓకే, ఇలా వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇటు క్లాత్ అనేది చాలానే ఉంది, ఇటు కూడా ఇక్కడ కొంచెం వర్క్ ఎక్కువ ఇస్తే మనకి ప్రాబ్లం ఏం లేదు, తక్కువ అయితేనే వాళ్ళు మనల్ని తిడతారు.
సరే. ఆ!
ఓకే, సో మనకి ఇక్కడ యువతలకి ఇట్లా వెళ్తుంది, ఇట్లా షేప్ వస్తుంది.
హ్మ్.
ఓకేనా? సో మనకు వచ్చేసి ఇక్కడ వరకే కావాలి. అది ఇక్కడ వరకే ఎందుకు గీసుకున్నామంటే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇది నడుముకి వెళ్ళిపోతుంది కదా, మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, దీనికంటే కిందకి రాకుండా చూసుకోవాలి మనం.
హ్మ్. ఓకే.
ఇక్కడ కంటే ఇక్కడ వచ్చే వరకు కిందకి రాకుండా చూసుకోవాలి.
చూసుకో.
అర్థమవుతుందా?
హ్మ్.
అర్థమైంది.
ఓకే, ఇక్కడైతే కిందకి రాకుండా చూసుకోవాలి. ఇక్కడ వరకే అయితే వాళ్ళ కటింగ్కి మనకి ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
మేడం, ఇప్పుడు ఆది బ్లౌజ్ అది ఉంటది కదా మేడం, నేను అది పెట్టి కూడా అ- అది నేను ఆ బ్లౌజ్ పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు కదా మేడం?
అమ్మా నైన్ పెట్టుకోవచ్చు, నైన్ పెట్టుకోవచ్చు హ్యాపీగా.
ఆ, ఓకే.
ఓకేనా? అలా అయినా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటే ఇంకా కరెక్ట్గా వస్తుంది. కానీ
ఆ,
కొన్ని బ్లౌజులకి సెట్ కాదేమో, అంటే క్రాస్ అనేది ఒక్కో చోట ఎక్కువ ఉంటుంది, ఒక్కో చోట తక్కువ ఉంటుంది.
కొన్ని సార్. తక్కువ ఉంటుంది.
కానీ మన వర్క్ ఏంటంటే డిజైన్ ఎలా ఉంటే అలా వస్తుంది కదా, కాబట్టి అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది. మనం ఒక వర్క్ వేసేసుకున్న తర్వాత వాళ్ళు stitch చేసుకుంటారు, తిరిగి పెట్టుకుంటారు.
మ్యాక్సిమం ఎవరికైనా నైనే పెట్టుకోవాలి.
నైన్ పెట్టుకుంటే హండ్రెడ్లో సరిపోతుంది, కిందకి రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది.
సరిపోతుంది. ఓకే.
ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇది వచ్చేసి రాంగ్, ఇది కాదు మనకు కావాల్సింది. అవునా?
సో ఇందాక చెప్పాను కదా, ఇందాక పి అనేది నార్మల్గా ఉన్నప్పుడు ఇటు తిరిగి ఉంది, ఇట్లా ఉంది. ఇప్పుడు చూసారా ఇటు తిరిగింది.
అవును.
సో ఇలా ఎయిట్ టైప్స్ వస్తాయి.
ఆ!
ఇందాక ఇట్లా ఉంది, ఇప్పుడు ఇటు తిరిగింది. సో ఎయిట్ టైప్స్ వస్తాయి కదా, మనకి ఏది సెట్ అవుతుంది? మనం ఫస్ట్ ఈ క్రాస్లో ఉంది ఇలా రావాలి అంటే రాదు. అక్కడ మీరు థర్టీ ఫైవ్లో పెట్టి ఫస్ట్ థర్టీ థర్టీ ఫైవ్లో పెట్టి చూసుకోకూడదు.
హ్మ్. ఓకే.
ఓకే, ఫస్ట్ జీరోలో ఉన్నప్పుడే మీరు ఈ షేప్ చూసుకోవాలి.
చూసుకోవాలి.
చూసుకున్న తర్వాత మీకు ఎంత క్రాస్ కావాలి అనుకుంటే అంత మీరు సెట్ చేసుకోవాలి angle.
Okay.
First design select చేసుకొని దాని తర్వాత
okay, డిజైన్ కాదు, డిజైన్లో ఉన్న యాంగిల్
యాంగ్
యాంగిల్ ఉన్నప్పుడే
అనేది ఎప్పుడు జీరోలో ఉన్నప్పుడే మీరు ఈ ఈ
డైరెక్షన్
డైరెక్ట్
స్ట్రైట్
మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
డైరెక్షన్ అనేది ఎటు పెట్టుకోవాలనేది చూసుకోవాలి.
చూసుకోవాలి. Okay madam.
ఓకేనా?
Okay madam.
ఇప్పుడు మళ్ళీ లేదు, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే చూసుకుంటున్నారు అనుకోండి, మీకు ఇబ్బంది అవుతుంది, అర్థం కాదు. ఇప్పుడు చూడండి చాలా కన్ఫ్యూజ్ అవుతారు. కాకపోతే మీరు కొన్ని బ్లౌజులు వేసారు కాబట్టి మీకు ఇబ్బంది అవ్వదు. ఇప్పుడు ఇలా ఉంది, ఓకే, ఇప్పుడు ఇలా ఉంది, మీరు ఏమనుకుంటారు, ఇలా ఉంది అనుకుంటారు. కానీ ఇది ఇటు తిరిగిందా ఇటు ఉందా అనేది మీకు అర్థం కాదు. అంటే ఇక్కడ వచ్చేసి ఇది ఎటు స్టార్ట్ అవుతుందో కూడా మీకు అర్థం కాదు. స్టార్టింగ్ పాయింట్ పెట్టుకున్నప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుంది. ఓకేనా?
Okay madam.
So ఇక్కడ చూడండి పి ఇంకో ఇలా ఉంటే మీకు క్రాస్ ఉంది, ఎలాగా అనేది అర్థం కాదు మీకు. ఓకే, ఇది కరెక్టే కాబట్టి ఉంచేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పేజ్లో కలర్స్ కలర్స్ అనేవి ఇచ్చేసాను. Next fourth page
Unlock చేసి
fourth page ఇప్పుడు చెప్పండి ప్రాసెస్ మీరే అంత దగ్గర.
అన్లాక్ చేయాలి.
అన్లాక్ చేసి starting
Unlock
Starting point.
starting point ఎక్కడ అడిగింది?
స్టార్టింగ్.
Start.
ఇక్కడ మనకి ఇక్కడ ఉంది కదా, ఇది స్టార్టింగ్ పాయింట్. ఈ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనం పెట్టుకున్న మార్కింగ్కి ఇక్కడ ఉంది. సో మనం ఏం చేయాలి, సెన్సార్ని ఇక్కడికి తీసుకొచ్చుకోవాలి.
అక్కడ తెచ్చుకొచ్చుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలా,
లాక్
లాక్
లాక్ వేయాలి.
వేయాలి.
Next
Search
frame Search option.
అహా! Search option.
search option search option
అది దీన్ని అక్కడ తీసుకువెళ్తాం.
Search option.
search ఆప్షనే.
Search అనే ఇక్కడ అందరూ అంటున్నారు.
search. ఇప్పుడు ఫ్రేమ్.
సెర్చ్ ఆప్షన్కి వెళ్ళి ఫ్రేమ్
మరి సెర్చ్ ఆప్షన్ కొడితేనే కదా మీకు ఫ్రేమ్లోనే వస్తుందా అవుట్ అవుతుందా అని తెలిసేది.
అవుట్ అవుతుంది.
సో ఫస్ట్ మీరు సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఫ్రేమ్ని మూవ్ చేయాలి.
మూవ్ చేసి
లేకపోతే ఇప్పుడు సపోజ్ ఇట్లా ఉందమ్మా, మీకేంటి మార్కింగ్ అనేది ఇక్కడ ఉందనుకోండి, ఇట్లా పెట్టేస్తారు.
తెలియదు కదా.
ఏం చేస్తారు, మీకు ఫ్రేమ్లోనే వస్తుందో లేదో తెలియదు, మీరు లాక్ చేసేస్తారు.
తెలియదు.
ఓకే, అన్లాక్ చేసేసుకొని వర్క్ స్టార్ట్ చేద్దామని చూస్తారు. ఇక్కడ చూస్తే ఫ్రేమ్ అనేది అవుట్ అయిపోయి ఉంటుంది.
అవుట్ అయి ఉంటుంది.
ఓకే, సో మీకు ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ సెర్చ్లోనే ఉండి ఫ్రేమ్ మూవ్ చేయాలి.
ఓకే ఓకే.
ఓకే, ఇప్పుడు నేను నాకు వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ ఉంది, ఇక్కడ తీసుకురావాలి.
సో నేను ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, నేను అనుకున్న ప్లేస్లోనే వస్తుందా రావట్లేదా. ఓకే, సో బ్యాక్ చేశాను, మళ్ళీ అన్లాక్ చేశాను.
Lock plus or minus.
ఇప్పుడు వచ్చేసి plus are minus use చేస్తున్నా. సో నేను స్లో ఫార్వర్డ్ అనేది యూజ్ చేస్తున్నాను. సో చూడండి, మనం వేసుకున్న మార్కింగ్ ఇలా వస్తుంది, దాటట్లేదు, అంటే ఇక్కడ దాకా వస్తుంది.
దాటట్లేదు.
అయితే మనం ఏంటంటే అప్రాక్సిమేట్గా వేసుకున్నాము. ఓకే, మార్కింగ్ అనేది ఏంటంటే జస్ట్ అందాజ్గా ఇట్లా వేసేసాం, బట్ మనం బ్లౌజ్ పెట్టి కానీ ఏమీ కరెక్ట్గా వేయలేదు. మనకంటే ఒక అవగాహన ఉంది కాబట్టి మనం వేసేసాము. సో వాళ్ళు పర్సనాలిటీని బట్టి వాళ్ళ బ్లౌజుని బట్టి ఏంటంటే వీళ్ళకి సరిపోతుంది అనుకుంటే ఓకే, సరిపోదు అనుకుంటే మళ్ళీ వచ్చేసి బ్యాక్ వచ్చేసి జీరో. నాకేమనిపిస్తుంది అంటే మరీ కరెక్ట్గా స్ట్రైట్గా వస్తున్నట్టుంది. సో క్రాస్ అనేది తక్కువ ఉంది, క్రాస్ తక్కువ ఉంటే ఇబ్బంది అవుతుంది బ్లౌజ్ కుట్టేటప్పుడు. అందుకని చెప్పి నేను మళ్ళీ ఫార్టీకి పెట్టేస్తున్నా, ఫార్టీ పెడుతున్నా, కొంచెం క్రాస్ వస్తుంది నాకు ఇంకా.
Forty. సరిపోతుంది.
ఓకేనా? సో మళ్ళీ ఫోర్త్ పేజ్కి వెళ్ళి సెర్చ్ చేశాను, కరెక్ట్గా ఉంది, అంటే నాకు ఫ్రేమ్లోనే ఉంది, స్టార్టింగ్ పాయింట్ కూడా కరెక్ట్గానే ఉంది. సో నో ఇష్యూస్, నేను మళ్ళీ రీచెక్ చేసుకోవచ్చు.
Plus or minus. Plus or minus.
Plus are మైనస్కి వెళ్తాము, ప్లస్ చేస్తాము.
చేస్తాను.
సో ఇప్పుడు ఇందాక ఇక్కడ దాకా వచ్చేసింది కదా, ఇప్పుడు క్రాస్ అనేది కొంచెం ఇది కర్వ్ అంటే కట్ work వేస్తుంది కదా, సో ఇక్కడ వరకు వస్తుంది, మనకనేది సరిపోతుంది work.
అవును. అవును.
Okay, So ఇప్పుడు ఏం చేయాలి,
Okay madam. స్టార్టింగ్ పాయింట్ తీసుకుని ఏంటి మేడం?
స్టార్ట్. ఇప్పుడు ఏం చేయాలి నేను?
జీరో
Starting
అదే
స్టార్టింగ్ పాయింట్
point జీరో.
ఇక్కడిగా నేను ఆ, అదే స్టార్టింగ్ పాయింట్
స్టార్ట్ చేయాలన్నావు నువ్వు.
ఓకే, ఓకేనా?
స్టార్టింగ్ పాయింట్ అన్నా, నన్ను కన్ఫ్యూజ్ చేస్తాను.
Next start.
Zero zero.
చాలా క్రాసే వస్తుంది మనకు, సరిపోతుంది. సో work అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది నాకు ఈ విధంగా వచ్చింది. అవుట్పుట్ చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండ్ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఖచ్చితంగా ఎక్కడైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను మీ క్లియర్ మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను హ్యాపీగా. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి మీరు ఇంకొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you, bye bye, have a nice day.